నాంపల్లి నుంచి ఈసీఎల్కి వచ్చే లాస్ట్ బస్ ఇదే అనమాట. అదృష్టం బాగుంది, మాకు దొరికింది. కానీ బస్సులో ఎవ్వరు లేరు, మేము తప్ప. ఖాళీగా ఉంది, సీట్లు మొత్తం ఖాళీగా ఉంది. ఫ్రీ బస్సులు పెట్టిన తర్వాత ఇదే అనుకుంటా ఫ్రీగా ఖాళీగా బస్సులు ఉండడం. కండక్టర్ మేము తప్ప ఎవ్వరు లేరు, కానీ బాగుంది. మొత్తానికి ఇంటికైతే వచ్చేసినాం. షూలు వైట్ కలర్ తీసుకుంది మా చెల్లె, ఇంకో వైట్ తీసుకుంది, బ్లాక్ ఒక్కటి తీసుకుండే అనమాట. కానీ ఇంటికి వచ్చే వరకే మాకు 12 అయింది టైము. కానీ ఆ రాత్రి ఇవన్నీ చూపెట్టుకుంటూ కూర్చున్నాను నేను. వాళ్ళు వాళ్ళ పనిలో బిజీలో ఉన్నారు, నేను నేను బిజీలో ఉన్నాను అనమాట. చూసినవి అన్నీ కొన్నారనమాట. ఒకటి 350, కానీ బాగుంది, క్వాలిటీ బాగుంది, క్లాత్ కూడా బాగుంది, పెట్టొచ్చు అంత రేటు. కానీ చాలా సంవత్సరాలు కూడా వస్తాయి కదా అన్నట్టు తీసుకున్నారు. కానీ బాగున్నాయి. కాకపోతే ప్రైజ్ ఏమైనా తక్కువ చేస్తే బాగుండు. కానీ 400 కూడా కొన్ని ఉన్నాయి, అందులో అన్నీ కలిపి తీసుకున్నారు. ఇంకొకటేసారి ఏదో 10-20 తక్కువ చేసిండో కానీ అంతగాని మేము తక్కువ చేయలే. అందులో ఫిక్స్ రేటు పెట్టినారు వాళ్ళు, ఏం తక్కువ చేసేది ఏం అది లేదు అనమాట.
వేసుకొని చూపెడితే ఒక్కొక్కటి మంచిగా కనబడుతుంది.
బెటర్, పర్వాలే, బాగానే ఉంది.
ఇవన్నీ నేను కొన్నా, మా చెల్లెళ్ళు కొన్నారు.
అన్నగానం తీసుకుని ఏం ప్రైజ్ మాత్రం ఏం తగ్గియలే, ఆయన ఇచ్చే రేటుకి ఇచ్చిండు.
ఇవన్నీ మా బుడ్డోనికి సాక్సులు,
సాక్సులు అనమాట మా బుడ్డోనికి, అవి కూడా తీసుకుండే. ఇంకా ఒక్క రూపాయి ఏం తగ్గియలే, అన్నీ ఆయన ఇవ్వాల్సిన రేటుకే ఇచ్చిండు. ఇంకా నచ్చినాయి, ఇంకా తప్పదు అన్నట్టు తీసుకోవాల్సిందే.
నైట్ ప్యాంట్స్.
వీళ్ళంతా నైట్ పాయింట్లు తీసుకున్నారు.
ఇవన్నీ నాంపల్లి ఎగ్జిబిషన్.
నైట్ పాయింట్లు అయితే తక్కువనే, 150, 150కి 2 వచ్చినాయి. కానీ బాగున్నాయి, కానీ క్వాలిటీ అట్లట్లా ఉన్నాయి. కానీ ఇంట్లో వేసుకోవడానికి పనికొస్తాయి అవి. కానీ చాలా బాగున్నాయి. అంతే రేటు కంటే ఇంకా పర్వాలే, బాగున్నాయి. క్వాలిటీ కూడా పర్వాలే, ఇంట్లో వేసుకోవడానికి పనికొస్తాయి అవి.
చేసుకుంటే పోతుందేమో
ఇంకా నేను రబ్బర్ బ్యాండ్స్ తీసుకున్నా, అన్నీ తీసుకున్నా రబ్బర్ బ్యాండ్స్, కొన్ని కలర్స్ కావాలంటే.
వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది కానీ వాంతింగ్ రావట్లేదు.
ఇవైతే నాకు చాలా బాగా నచ్చి నేనైతే అన్ని కలర్స్ తీసుకున్నా. కానీ బ్లాకే రెండు తీసుకున్నా, మెరూన్ కలర్ తీసుకున్నా, నాకు చేయికి బాగుంటుందని వేసుకొని చూసిన అక్కడ చాలా బాగున్నాయి, అందుకని నచ్చి తీసుకున్నా. ఇంకేమేమి తీసుకున్నా మనం వెతుకుతున్నా. ఈ పీపీ ఒకటి ఫస్ట్లోనే తీసుకున్నా అక్కడ నాంపల్లి మిషన్లో. నీళ్ళు పోసి వస్తాయని మా బుడ్డోని ఊది చూపెడుతున్నా అనమాట. కానీ చాలా బాగుంది. ఇది ఎప్పటి నుంచో ఇక్కడ మా ఇంటి దిక్కు తీసుకుందాం అంటే కుదరలేదు, కానీ మొత్తానికైతే దొరికింది నాకు కావాల్సింది. అంత దూరం పోయి ఇది కొనుక్కొచ్చుకున్నాను అనమాట నేను. ఇలాంటి చైన్స్ కూడా తీసుకుంది అనమాట నేను ఒకటి, మా చెల్లి ఒకటి. బాగుంటాయి, మామూలు డ్రెస్ల మీద కూడా వేసుకోవచ్చు. ఇది ఒక బ్రాస్లెట్ తీసుకుంది, ఇది ఒక చైన్ మా చెల్లెనే తీసుకుంది. అది ఇందాక చూపెట్టింది నేను తీసుకున్నా. ఇది కూడా అన్నీ తీసుకున్నా, రెండు రెండు తీసుకుంది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది తెలుసా? 12:30 అవుతుంది. ఈ టైంకి మేము ఇవన్నీ సర్దుకుంటూ కూర్చున్నాం అనమాట, నిద్ర పోకుండా. ఇంకా మా బుడ్డోడు కూడా ఫుల్ సదరడం స్టార్ట్ చేసిండు అనమాట. నేనైతే ఇంకా ఇవన్నీ మా చచ్చినవి అన్నీ మంచం మీద పరుచుకొని కూర్చున్నా. ఇందులో మధ్యలో దూరిండు అనమాట వీడు. ఆ బ్యాగ్ కూడా అక్కడనే తీసుకుంది అనమాట.
ఇంకా పోయాలనుకుంటున్నాను. పండు ఎట్లా వస్తుంది? ఎట్లా వస్తుందో చూడు పండు. కొక్కేది కాదు పండు.
అన్ని కదా మళ్ళీ డెకరేషన్ డాన్స్ కావాలి, షాప్తోనే పెడతా.
భలే ఉందిలే. ఊదు నువ్వు కూడా. భలే ఉందిలే.